Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి అతనికి సంబంధించిన వాళ్ళు మీ గురించి తెగ ఆలోచిస్తున్నారు, ఎందుకో మరి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంట్లో నుంచి నేనైతే 10 కార్డ్స్ అయితే తీస్తాను. మీకు ఎనర్జీస్ అనేటివి ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుందాం. 1 2 3 4 5 6 7 8 9 10. Wheel of fortune వచ్చిందండి first card. Second one king of wands, థర్డ్దేమో eight of pentacle, ఫోర్త్దేమో judgement, ఫిఫ్త్దేమో the emperor, sixth card ఏమో nine of cups, seventh card ఏమో సెవెన్ ఆఫ్ కప్స్ అండి. ఎయిత్దేమో సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో 10 of cups, 10th one ఏమో the hermit. Me person అతనికి సంబంధించిన వాళ్ళు మీ పైన అయితే చాలా కుట్రలు అయితే చేస్తూ ఉన్నారండి. అంటే నలు దిశల కూడా మీ పైన ఒక పద్మవ్యూహం లాగా పన్నాగాలు అయితే పన్నుతూ ఉన్నారు. వారి వల్ల మీరైతే ఇబ్బందులు కొన్ని అయితే స్ట్రగుల్స్ అనేటివి ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకు అనంటే వారు మిమ్మల్ని మీ పర్సన్ లైఫ్లో నుంచి తప్పించాలని చూస్తూ ఉన్నారు. అందులో మీ పర్సన్ యొక్క కుటుంబ సభ్యులు ముఖ్య పాత్ర ఉంది. దానికి మీకు సంబంధించిన లేదా మీరు ఎక్కడ ఉంటున్నారో మీ సరౌండింగ్స్ ఏరియాలో మీకు సంబంధించిన పెద్ద మనుషులనే కావచ్చు, మీ యొక్క వార్తలు పూర్తిగా మీ ఇంట్లో జరిగే వార్తలు తెలిసేవారిని మీ వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులైతే అందులో ఒకరినైతే అంటే అందులో ఒకరిని పట్టుకోవడం అంటే వాళ్ళకి మనీ ఇవ్వడమా, మీ యొక్క వార్తలు అనేటివి వాళ్ళకి ఒక ఇన్ఫార్మర్గా అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. మీ పర్సన్కి మీకైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వచ్చేసి అయితే మీరు ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 3 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర, మీ పర్సన్ ఒక దగ్గర ఉంటూ ఉన్నారు. మీ వారు యొక్క కుటుంబ సభ్యుల ఉద్దేశంగానే, మీ పర్సన్ యొక్క ఉద్దేశంగానే ఏంటంటే వారి చేతులకు మట్టి అంటించకుండా మిమ్మల్ని తప్పించాలి అనేది వారి యొక్క ప్రయత్నం. దీనివల్ల వాళ్ళకి వచ్చేది ఏంటిది అని అంటే ఆల్రెడీ మిమ్మల్ని ఇప్పటికే ఫిజికల్గా, మెంటల్గా హరాస్మెంట్ అనేది చేశారు. అంటే మీరు వారి యొక్క స్టేటస్కు తగరని, లేదంటే మీతోటి ఉండడం ఇష్టం లేక, మిమ్మల్ని ఓర్చుకోలేక వారైతే మీ పైన ఇన్ని కుట్రలు అయితే చేస్తూ ఉన్నారు. వాళ్ళైతే మొత్తం అన్ని విధాలుగా చాలామంది ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అంటే మీకు మిమ్మల్ని అష్టదిగ్బంధనం లాగా చేసి అందులో మీకు ఊపిరి ఆడకుండా చేసేసి దాంట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది వారి యొక్క ప్రయత్నం అండి. అందుకు చాలా పన్నాగాలు అయితే పన్నుతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. ఏం చేస్తే మీరు వారి యొక్క ఉచ్చులో పడతారు, అందుకు వాళ్ళు డబ్బు కూడా ఎంత ఇవ్వడానికైనా, ఎంత కష్టమైనా ఇవ్వడానికి వాళ్ళైతే సిద్ధంగా అయితే ఉండడం అయితే జరిగింది. జడ్జిమెంట్ వచ్చింది. మీకు వారు ఇప్పటికే చాలా గండాలైతే సృష్టించారండి. మీకు ప్రాణాపాయ స్థితి కూడా కలిగించడం అయితే జరిగింది. బట్ మీకు ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్, మీ ఏంజిల్స్ యొక్క బ్లెస్సింగ్స్, మీ పితృదేవతల యొక్క బ్లెస్సింగ్స్ ఉండడం వల్ల మీరైతే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ అయితే చేసుకోగలిగారు. లేదంటే వారు వేసే ప్రయత్నాలకు కానీ, వాళ్ళు వేసే పన్నాగాలకు కానీ, వారు చేసే మీ పైన చేసే కుట్రలు కుతంత్రాలకు కానీ మీరు ఎప్పుడో బలైపోయేవారు. అంటే దేవుడు అదృష్టం ఉండి మేము బయటపడ్డామని అంటారు కదా, అది మీకైతే ఉందండి. మీరు అంటే ఎలాంటి పాపకర్మలు అయితే చేయలేదు. మీ పర్సన్ అయితే మీకు గత జీవితంలో అంటే గత జన్మ అనేది ఉంటుంది కదా, అందులో మిగిలిపోయిన శత్రుత్వం అండి. మీ పర్సన్ మీకు వీళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్సే కానీ, మీ చుట్టూతల ఉన్న వాళ్ళు కానీ ఒకరికొకరిని విలన్గా చేయడం అయితే జరిగింది. దాని ద్వారా మీ ఇద్దరి మధ్యలో పచ్చగడ్డేస్తే బగ్గుమనే రేంజ్లో మీకు గొడవలు అయితే సృష్టించారు. మీ పర్సన్ వేరే అదర్ థర్డ్ పర్సన్ అంటే ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడము, మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు వేధించడము, మీరు ఉండగానే ఆ పర్సన్ జగిలింగ్ చేసుకుంటూ థర్డ్ పార్టీ తోటి అయితే చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేశారు. మిమ్మల్ని చాలా మానసిక క్షోభకైతే గురి చేయడం అయితే జరిగింది. ఇలా ఇబ్బందులు పెడుతూ వారి యొక్క స్వలాభం చూసుకున్నారు కానీ మీరు ఏమైపోతారు, మీ ఎమోషన్స్ ఎలా ఉంటాయని ఏమాత్రం అయితే అర్థం చేసుకోలేదు. ఇప్పుడు వారి ఉద్దేశం ఎలా ఉందంటే మిమ్మల్ని కొంత డబ్బిచ్చైనా ఏం చేసైనా మీ యొక్క పర్సన్ లైఫ్లో నుంచి తప్పించాలి. వాళ్ళకి ఇది చేస్తే వచ్చే ప్రాఫిట్ ఏంటంటే ఎలాంటి ప్రాఫిట్ అనేది లేదు. కొందరు సైకో శాడిస్టులు ఉంటారు కదా అన్నమాట. దానివల్ల వాళ్ళు మీ యొక్క వ్యక్తి లైఫ్లో నుంచి మిమ్మల్ని పూర్తిగా తప్పిస్తే వాళ్ళ యొక్క ఆగడాలకు అంటే వాళ్ళ చర్యలకు మీరైతే అడ్డుపడడం అయితే జరిగింది. మిమ్మల్ని ఓర్చుకోలేకనే వాళ్ళు మీ పైన కుట్రలు. అది అతనికి మీ పర్సన్కి సంబంధించిన ఫాదర్, మదర్, అతని యొక్క బ్రదర్స్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంది. మీ అక్కడ మెయిన్ సూత్రధారి మీ పర్సన్ అండి. అంటే ఈ పర్సన్ యొక్క లైఫ్ను వాళ్ళ ఆధీనంలోకి తీసుకోవడం, ఈ పర్సన్కి రొమాంటిక్ థర్డ్ పార్టీని కలిపింది కూడా దగ్గర ఉండి నీచమైన పనులు చేపిస్తారని అంటారు కదా, వారికి తెలుసు థర్డ్ పార్టీ తోటి మీ పర్సన్ ఎంజాయ్ చేసేది కూడా. వాళ్ళ పర్మిషన్ లేనిది మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళే అంత సాహసం అయితే చేయరు. ఎందుకు అనంటే మీ పర్సన్ అంత కెపాసిటీ, క్యాపబిలిటీ ఉన్న పర్సన్ కాదు. మీ పర్సన్కి అంటే ఒక వ్యసనం అని అంటారు కదా, లస్ట్ ఎనర్జీస్ తోటి అనమాట. అలా మీ ఇద్దరి మధ్యలో గొడవ పెట్టడం, మీ ఇద్దరి మధ్యలో స్పేస్ అనేది పెంచి ఆ పర్సన్ లైఫ్లోకి థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేసి ఈ పర్సన్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని వాళ్ళకి నచ్చినట్టుగా ఆ పర్సన్ని మోల్డ్ చేసుకోవడం, మీ మధ్యలో ఊరికే గొడవలు సృష్టించడం, అందుకు మీ యొక్క పర్సన్ని కూడా యూజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇది మీ పర్సన్కి అయితే అర్థం కావడం లేదు. మీ లైఫ్తో పాటు మీ యొక్క పర్సన్ లైఫ్ కూడా స్పాయిల్ కావడం అయితే జరిగిందండి. అంటే తను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, థర్డ్ పార్టీ తోటి ఉండొచ్చు కదా, తన లైఫ్ ఎలా స్పాయిల్ అయిందని మీరు అనుకుంటారు. కానీ ఆ థర్డ్ పార్టీ కూడా ఇతనికి లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే ఇవ్వదు. ఇతన్ని యూజ్ చేసుకోవడం అంటే ఇతని ఫ్యామిలీ ఎలాగైతే యూజ్ చేసుకుంటూ ఉన్నారో ఆ థర్డ్ పార్టీ కూడా అలాగే ఫిజికల్గా, శారీరకంగా, మానసికంగా, డబ్బు పరంగా యూటిలైజ్ అనేది చేసుకుంటుంది. తన లైఫ్లో మీ యొక్క పర్సన్ లైఫ్లో తను నచ్చినంత కాలం ఉంటుంది. ఆఫ్టర్ తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోతుంది. తనకి లైఫ్ లాంగ్ కేర్ ప్రొటెక్షన్ అనేది అయితే ఇవ్వదు. వీళ్ళు మీ పైన చాడీలు చెప్పడము, అంటే మీరు మంచివారు కాదని మీ క్యారెక్టర్ గురించి ఏదో ఒకటి మిమ్మల్ని అనడం, అబ్యూజ్ మాటలు అనడం, ఇలా చేయడం వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్ అనేది ముందుకు పోవడానికి మిమ్మల్ని ఒక చాపను ఎరగేయడం అంటారు కదా, అలా ఎరవేసి మీ జీవితాలతోటి అయితే ఆడుకోవడం అయితే జరిగింది. మీ ఎంటైర్ ఫ్యామిలీతో అయితే ఆడుకున్నారండి. మేబీ మీకు పిల్లలు ఉంటే వాళ్ళ లైఫ్లో కూడా దెబ్బ అనేది పడేలాగా అతని యొక్క ఫ్యామిలీ, అతని యొక్క బ్రదర్స్ వీళ్ళైతే ఆడుకోవడం అయితే జరిగింది. అతని యొక్క సిస్టర్స్ అందరూ కలిసి మొత్తం ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీ ఆడుకోవడం. ఇదైతే మీరు తనకి తన కోసం మీరు తను పెట్టే హింసంతా భరించి కూడా మీరు నిజాన్ని వెళ్ళగక్కారు. బట్ మీ పర్సన్ రియలైజ్ కాలేదు. మీ పర్సన్ ఆ వైపే ఉన్నారు, మీ వైపు లేరు. లేకపోవడం వల్ల మీరు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీ లైఫ్లో మీరు ఉన్నా కానీ వారికి ఏంటంటే మీరు మళ్ళీ ఎప్పుడైనా మీ పర్సన్ లైఫ్లోకి కానీ, లేదంటే ఇప్పుడు మీకు కిడ్స్ ఉన్నారు కాబట్టి మళ్ళీ మీ ఇద్దరికి ఏదో ఒక రకంగా రీయూనియన్ అనేది జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మీ ఇద్దరు అసలు కలవకుండానే ఉండాలి అనేది వాళ్ళైతే చాలా ఈగో అనేది చూపెట్టుకుంటూ ఎంపరర్ వచ్చింది. చాలా పొగరుతోటి మీ పైన దాడి చేయడానికి కూడా కుట్రలు అయితే పన్నుతూ ఉన్నారండి. Be careful. అంటే మిమ్మల్ని అడ్డు అనేది తొలగిస్తే వాళ్ళకి ఇక ఎలాంటి ఎదురు అనేది ఉండదు అనేది వారి యొక్క ఉద్దేశము. వాళ్ళ సెలబ్రేషన్స్కి కానీ వాళ్ళ యొక్క సంతోషాలకు మీరు అడ్డుగా వస్తున్నారనేది వారి యొక్క ఫీలింగ్. వాళ్ళు వచ్చింది మీ సంతోషాలకు మీ అడ్డు. అసలు మీ ఫుడ్ అనేది దొంగలించుకొని వాళ్ళు తింటూ ఉన్నారండి. ఎదుటి వాళ్ళ ప్లేట్లో అన్నం మెతుకులు లాక్కొని తినే నీచమైన నికృష్టులు వాళ్ళండి. మీరు ఏంటంటే జెన్యున్ పర్సను. మీరు అంటే ఒకరి వాటి కోసం దేనికి కూడా ఆశపడరు. అలాంటి వ్యక్తిత్వం మీది. కాబట్టి వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని పన్నాగాలు పన్నినా, మీరు ఆకలితోటి ఉన్న వాళ్ళకు కూడా ఒకరికి అన్నం పెట్టే టైపు. అంటే ఎండన పోయే వాళ్ళను నీడకు తీసి వాళ్ళకి కాసన్ని మంచిలు ఇచ్చే పర్సన్స్ మీరు. వాళ్ళేమో అంటే ఏంటంటే మనిషిని బ్లడ్ పీల్చుకొని పిప్పి చేసి తాగే రకాలు వాళ్ళనమాట. కాబట్టి వాళ్ళ యొక్క వాళ్ళు ఏవేవి చేస్తున్నారో అవన్నీ జనాలకైతే మీరు విప్పి చెప్పడం అయితే జరిగింది. ఇలా చెప్పడం వల్ల వాళ్ళ అకృత్యాలు అనేటివి ఆగుతాయని మీరు అనుకున్నారు. బట్ వాళ్ళు ఏం అలా లేరండి. వాళ్ళు ఇంకా ఇప్పుడు ఏంటంటే వాళ్ళు సైలెన్స్గా ఉంటున్నారు. ఆ సైలెన్స్ అనేది కూడా ఎందుకు ఉంటున్నారంటే మీకు ఇంకింత ఎక్కువ అన్యాయం చేయాలనేది వాళ్ళ యొక్క కాన్సెప్ట్ అండి. మీకైతే ఇంకా దుర్మార్గమైన చర్యలు మీ పైన వాళ్ళైతే చేయబోతూ ఉన్నారు. అందుకు డబ్బు అనేది కూడా ఇవ్వబోతూ ఉన్నారు. వాళ్ళ సెలబ్రేషన్కి మీరు అడ్డొస్తున్నారు అనుకుంటున్నారు. డబ్బు ఇచ్చి కూడా మిమ్మల్ని ఏదైనా చేయాలని ఆ పర్సన్స్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు హ్యాపీగా ఉండొద్దు, మీ లైఫ్లో మీరు ఎప్పుడు ఏడ్చుకుంటూ బాధపడుకుంటూ జీవితం కోల్పోయి ఉండాలి. అది వాళ్ళకైతే ఆనందాన్ని అయితే ఇస్తుందండి. మీ యొక్క దుఃఖము, మీ బాధ, మీరు శాశ్వతంగా ఈ లోకంలోనే ఉండొద్దు అనేది వారి యొక్క కాన్సెప్టు. వాళ్ళు మీ పైన బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి కూడా వాడడం అయితే అవి కూడా చేశారండి. దానివల్ల మీరైతే కొద్ది రోజులు అనారోగ్యం పాలు కూడా కావడం అయితే జరిగింది. హెల్త్ పరంగా కూడా సిక్ అయ్యారు. అంటే ఒక పేలిపోయి ఎనిమిక్ పేషెంట్ లాగా అన్నం తినకపోవడము, ఎప్పుడు 24x7 ఏదో థింకింగ్ చేయడము, మీ పైన మీకు అసలు కాన్సన్ట్రేషన్ లేకపోవడము, ఎప్పుడు చూసినా ఏదో లోకంలో ఉండడం, అది పూర్తిగా మీ పర్సన్ గురించి ఆలోచించినట్లు కాదు, మీ గురించి ఆలోచించుకున్నట్లు కాదు. అసలు మీరు ఏం చేస్తున్నారు, ఏ వర్క్ చేస్తున్నారు, మీ పైన మీకు కాన్సన్ట్రేషన్ అనేది లేకుండా ఈ వ్యక్తులు అయితే చేశారండి. అందుకు ఈ వ్యక్తులు చాలామంది వ్యక్తులను వాడారు. వీళ్ళే చాలామంది ఉన్నారండి, వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే. అంటే మోర్ దాన్ 10 మెంబర్స్ వీళ్ళే ఉన్నారు. ఇంకా అంతకు మించి వీళ్ళు ఇంకా అదర్ పర్సన్స్ని వాడడం మీ పైన ఏంటంటే వాళ్ళు మీవన్నీ లాక్కున్నారు కదా, వాళ్ళు ఇతరుల పైన వాళ్ళకి ఇతరులకు ఇచ్చేటివి కూడా మీ డబ్బేనండి. మీ డబ్బు మీరు అదర్ థర్డ్ పర్సన్స్కి ఇచ్చి వాళ్ళు అనుకున్న కార్యక్రమం అనేది మీ పైన చేయిస్తూ ఉన్నారనమాట. అది అంటే పెద్ద మనుషులు మాట్లాడినా వాళ్ళ వైపే ఉండేలాగా, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళినా వాళ్ళ వైపే లంచాలు పెట్టడం, మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకున్నా వాళ్ళ వైపే ఉండేలాగా, ఇలా ప్రతి ఒక్కటి పన్నాగాలు పన్నుతూ ఉన్నారనమాట. మీరు ఈచ్ అండ్ ఎవ్రీ డే ఏం చేస్తూ ఉన్నారని కూడా వాళ్ళైతే ఒక వ్యక్తిని అయితే నియమించుకున్నారు. ఆ వ్యక్తి ద్వారా వాళ్ళకైతే రోజు మీ కార్యకలాపాలు అయితే తెలవడం అయితే జరుగుతుంది.
మీది పిన్ టు పిన్ వాళ్ళకి చెప్తారు, మీరు ఎక్కడికి వెళ్ళేది ఎక్కడికి వచ్చేది అని వాళ్ళకు ఒక ధైర్యము. కానీ ఆ పర్సన్ ఎన్ని చెప్పినా కానీ మీరు ఇప్పటి వరకు మిమ్మల్ని వాళ్ళైతే ఏ శక్తి కూడా మిమ్మల్ని అయితే ఆపగలగలేదు మీరు చేయాలనుకున్నది. ఇక పైన కూడా మీరైతే అన్నీ చేస్తారండి. వాళ్ళు ఏంటంటే మీ బాధని చూడాలనేది వాళ్ళ యొక్క కాన్సెప్ట్. కానీ బాధ కూడా, ఈ బాధ మీకు ఏ బాధ అయితే వాళ్ళు ఇచ్చారో అదే బాధ మీరు వారికి తిరిగి ఇవ్వబోతూ ఉన్నారు 100%. మీరు అనుకోవచ్చు మేము ఇంత కష్టపడుతున్నాము, మాకు ఇప్పటికిప్పుడు డబ్బు ఎలా వస్తుంది, మేము వాళ్ళని ఏం చేయగలుగుతాము, వాళ్ళ లైఫ్లో వారు హ్యాపీగా ఉన్నారు అని అంటే, దేనికైనా టైం అనేది వస్తే అది ఏదో విధంగా మీ టైం బాగుండొచ్చు, అప్పుడు వాళ్ళ టైం బాగా లేకపోవచ్చు. దాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదు. మీరైతే 100% అయితే మీరు అనుకున్న గోల్ని రీచ్ అవుతారు. మీ పైన చేసే అకృత్యాలను అయితే మీరు తిప్పి కొట్టడం అయితే జరుగుతుంది. అందుకు యూనివర్స్ కూడా మీకైతే సహకారం అయితే చేయడం అయితే జరుగుతుంది. మీరు ఎందుకంటే మీరు యూనివర్స్కి డెడికేటెడ్గా ఉన్నారు. మీరు ఎవరికి ఎలాంటి చెడు చేయలేదు, కీడు అనేది చేయలేదు, ఒకరి ఎంగిలి మెతుకులకు మీరైతే ఆశపడలేదు. మీ మంచితనమే అక్కరకు వస్తుంది అని అంటారు కదా, యూజ్ అవుతుంది అని అంటారు కదా. మనం చేసిన పుణ్యము ఎప్పుడో ఒకసారి ప్రతిఫలంగా తిరిగి రాకపోతుందా? మనం సహాయం చేసిన ఏ వ్యక్తి కూడా మనకు సహాయం చేయరండి. అది దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు కూడా సహాయం చేయొద్దు. మనము ఒకరికి సహాయం చేస్తే మనకు ఒక అది కష్టకాలంలో యూనివర్స్ ఎవరో ఒకరి రూపంలో హెల్ప్ చేయడం అయితే జరుగుతుంది. అది 100% అయితే వర్కౌట్ అవుతుంది. మీరు నమ్మండి. అది నమ్మిన వాళ్ళకి మీరు అలా చేశారు కాబట్టి ఇప్పుడు మీ పైన చేసిన వాళ్ళు ఇంత చేసినా కూడా మీరైతే బయటపడగలిగారు. మిమ్మల్ని మీరు నిలదొక్కుకొని ఇప్పటి వరకు ఉన్నారు. ఇప్పటికీ కూడా ఆ వ్యక్తులకు మీ ముందుకు వచ్చి నిల్చొని ఇది సిచ్యువేషన్ అని మాట్లాడే అంత ధైర్యం కానీ, తప్పు మీద వాళ్ళదా అని మాట్లాడేంత ధైర్యం కానీ లేదు. ముఖం చాటేస్తారు. ఎందుకంటే తప్పు చేసింది వాళ్ళు, తలదించుకోవాల్సింది వాళ్ళు. ఇలా చాటు కార్యక్రమాలు ఎందుకు చేస్తారు, డిలేస్ ఎందుకు చేస్తారు అని అంటే, ఇప్పుడు తప్పు అనిపించింది భవిష్యత్తులో రైట్ అని చేసుకోవడానికి, లేదంటే కిడ్స్ ఉన్నారు కాబట్టి కిడ్స్ యొక్క మొహం చూడరా అని మిమ్మల్ని అనడం కోసం వాళ్ళు ఏంటంటే మీకున్న ఈ కోపం అనేది తగ్గిపోవాలి అంటే ఈ మంట మీ లోపల ఎట్లా అంటే ఒక అగ్నిపర్వతం అనేది పేలుతుందండి. కాబట్టి దాన్ని ఏంటంటే చల్లారగొట్టాలంటే కొంత టైం అనేది కావాలి, స్పేస్. వాళ్ళు చేసేటి అన్న అదే. కానీ ఇవన్నీ జరుగుతాయి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని వాళ్ళు ఈ స్పేస్ని అనేది యూటిలైజ్ చేసుకొని మీ పైన ఇంకింత ఎక్కువ దాడి చేయాలని అయితే వాళ్ళైతే ప్రయత్నిస్తూ ఉన్నారండి. మీరు యూనివర్స్ పైన భారం వేయండి, మీ వల్ల అయింది మీరు చేయండి, మిగతాది యూనివర్స్ చూసుకుంటుంది. వాళ్ళకి ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో అలాగే జరుగుతుంది. మీకు ఇది ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజొనేట్ కావడం అయితే జరుగుతుందో చూద్దామండి.
4 అండి, 4, 31, 6, 15, 1, 22, 7, 24, 30, 27, 20, 28, 18, 17, 19, 29, 16. సింహరాశి అండి, తులారాశి, కన్యారాశి, మకర రాశి, వృశ్చిక రాశి, వృషభ రాశి, మీనరాశి, ధనస్సు రాశి, మేషరాశి. జీ లెటర్ అండి, Y letter, F letter, W letter, A letter, O letter, E letter, H letter, J letter, L letter, C letter, P letter, V letter. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ఆలోచించండి మీ పరిస్థితుల గురించి అని యూనివర్స్ అయితే చెప్తుంది. Don't stop, మీరు చేసే పనులను ఆపకండి, చేయండి, ముందుకు వెళ్ళిపోండి. సక్సెస్ మీ లైఫ్లోకి 100% సక్సెస్ అయితే వస్తుంది. నో అంటే కొన్ని డ్రాప్ అయితే కండి, కొన్ని వర్కులు ఉంటాయి కదా, వాటికి సరైన టైము లాంటివి కొన్ని అయితే ఉంటాయి కదా, వాటికి అయితే బ్యాక్ స్టెప్ వేయండి. ఇయర్ ఫ్రమ్ now మీరు ఇయర్లో సాధించగలుగుతారంటే 100% సాధించగలుగుతారండి. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే కాంప్రమైజ్ కండి. ఫర్గివ్నెస్, మీరు కొందరు వ్యక్తులను అయితే క్షమించండి, క్షమించడం వల్ల మీకైతే అంత మంచిగా జరుగుతుంది.
అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది అయితే రాబోతుందండి. ట్రస్ట్, మీరు నమ్మండి. మీరు నమ్మితేనే మీ జీవితం అయితే మారుతుందండి. మీరు నమ్మకుంటే మీ లైఫ్ అయితే చేంజ్ కాదు. There is something better. Me life అనేది సంథింగ్ బెటర్గా అయితే మారబోతుంది. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.